గోపాల బాలుడమ్మ నా చందమామ.
మహారాజా, మీరు విజయనగర గౌరవం. నేను మీ దయ వల్ల గౌరవప్రదమైన వ్యాపారిని. నా ముందు ఒక కష్టమైన సమస్య వచ్చి పడింది మహారాజా. అది కొనడానికి లేదు, అమ్మడానికి కుదరడం లేదు. నేను కొనుగోలు అమ్మకపు వ్యాపారిని.
వ్యాపారి గారు, కొనుగోలు అమ్మకాలు బజార్లో చెయ్యండి. ఇక్కడ మహారాజు ఎదురుగా మీ సమస్యని మీరు నిస్సంకోచంగా, స్పష్టంగా, సరైన మాటల్లో చెప్పండి.
మహారాజా, స్పష్టమైన సరైన మాటల్లో అంటే లాభం ఉండదు, నష్టం ఉండదు. మరైతే నేను అలా ఎందుకు చెయ్యాలి? నేను వ్యాపారిని, కొనుగోలు అమ్మకం చేస్తాను.
చూడు వ్యాపారి, నువ్వు వ్యాపారివని మేమందరం విన్నాం. సమస్య సమస్య చెప్పు, సమస్య చెప్పు.
మహారాజా, నాది ఒక చేత్తో తీసుకుంటే మరొక చేత్తో ఇచ్చే పని. పైగా అదే వ్యాపార నియమం కూడా. ఒకవేళ మీలో ఎవరైనా నా సమస్యకు పరిష్కారం చూపుతానని మాట ఇస్తే అప్పుడు నేను సమస్య ఇస్తాను. అంటే సమస్య చెప్తాను, ఇచ్చుకోవడంలా.
మహారాజా, తన సగం ఆస్తి ఇద్దామనుకున్న వారు మాత్రమే ఇంత నమ్మకంగా మాట్లాడగలరు.
ఖచ్చితంగా ఇస్తాను మహారాజా. ఎవరైనా నా సమస్యకు పరిష్కారం చూపిస్తే నేను నా సగం ఆస్తి వారికి ఇచ్చేస్తాను.
అదే సమస్య అయితే వదిలిపెట్టండి. మీకు ఎన్ని వాగ్దానాలు కావాలన్నది మాకు చెప్పండి. మహారాజా, నేను ఏం చెప్పదలుచుకున్నానంటే నేను వీరి సమస్య యొక్క తీవ్రతని అర్థం చేసుకున్నాను.
సరే.
వ్యాపారి గారు, మాటంటే వాగ్దానంతో సమానం. మీ సమస్య ఏమిటో మాకు తెలియకుండా మీకు మేము మాటెలా ఇస్తామో చెప్పండి.
చూడండి రామకృష్ణ పండితుల వారు, ఈ పందెంలో పరిగెత్తబోయే గుర్రం, ఆ గుర్రం, ఏకైక గుర్రం అదెవరంటే స్వయంగా నేనే.
గుర్రమా?
కుంటి గుర్రం.
మీ మాటలకి అర్థమేమిటి గురువర్య?
మహారాజా, నేనేం చెప్పదలుచుకున్నానంటే నేనే ఆ అసలైన గుర్రం, అంటే అసలైన ఆటగాడిని అని. నా దృష్టిలో ప్రతి సవాలు కూడా విజయనగర గౌరవానికి ప్రశ్న లాంటిదే. నేను మాటిస్తున్నాను మహారాజా, నేను ఇతని పరిష్కారాన్ని సమస్యగా మార్చి తీరతాను.
అయ్యో గురువుగారు, ఏమంటున్నారు? సమస్యని పరిష్కారంగా.
అదే కదా, నేను అదే కదా అంటున్నాను. వీరన్ని సమస్యలకి పరిష్కారం నా దగ్గరే ఉంది. రండి, మీ సమస్యల పట్టిక బయటికి తీయండి. ఇదిగో వ్యాపారి, మీ సమస్య చెప్పండి.
మహారాజా, నాకు ఒకే సంతానం.
అయితే సంతానమే సమస్య.
లేదు లేదు, నా సంతానానికి వివాహం.
అయితే వివాహమే సమస్య.
లేదు మహారాజా, నా సంతానానికి వివాహం చేయడానికి అర్హులైన జీవిత భాగస్వామి దొరకడం లేదు.
వివాహానికి యోగ్యులైన భాగస్వామి దొరక్కపోతే సంతానాన్ని మార్చేయండి.
అంటే ఏంటి?
నా మాటల ఉద్దేశం ఏంటంటే సంతానాన్ని మార్చేయి. నీ సంతానంలో వివాహానికి సరిపోయే గుణాలని వృద్ధి చేయి. మీ సంతానానికి ఏమైనా లోటుందా? అంటే అందంగా లేకపోవడం.
ఎంత అందంగా ఉంటుందంటే అది అందం కూడా తన ముందు అద్దం లాంటిది.
అంటే రోజంతా అద్దం ముందే కూర్చుని ఉంటుందా? ఆ మహారాజా, అటువంటి వ్యక్తుల్లో అక్షరాస్యత లోటు అనేది కనిపిస్తూ ఉంటుంది.
లేదు,
అయితే ఆచార వ్యవహారాల లోటు.
అస్సలు లేదు,
ఇప్పుడు నువ్వు సంస్కారంలో కూడా ఎటువంటి లోటు లేదంటావు.
లేదు గురుదేవా. మహారాజా, నా సంతానానికి అందం, ఆచార వ్యవహారాల సంస్కారం అన్నింటిలోనూ నిపుణత ఉంది.
అలాగా? ఎప్పుడు చూపిస్తారు?
కానీ ఎందుకు?
అంటే మేం తనని చూస్తేనే కదా మాకు అర్థం అవుతుంది తనకి ఎంత యోగ్యులైన జీవిత భాగస్వామి కావాలి అన్నది.
కానీ వ్యాపారి గారు, మీరు ఎవరి కోసం జీవిత భాగస్వామిని వెతుకుతున్నారో తనని మీతో పాటు తీసుకొచ్చారా లేదా?
హా, తీసుకువచ్చాను రామకృష్ణ పండితుల వారు, ఇచ్చిపుచ్చుకునే వ్యాపారిని. కుమారా,
కుమారా?
గురువుగారు, ఈ వ్యాపారి సభలోకి తమ కుమారుణ్ణి పిలుస్తున్నాడు.
అయ్యో మూర్ఖుడా, నీకెప్పుడైనా తండ్రి ప్రేమ లభించి ఉంటే నీకు తెలిసేదిరా. చూడు, అప్పుడప్పుడు తండ్రి స్నేహపూర్వకంగా తన కుమార్తెని కుమారా అని పిలుస్తుంటాడు.
కుమారా లోపలికి రా.
రా.
ప్రణామాలు మహారాజా.
గురువుగారు, మీ మీద కుట్ర జరిగింది. వర్ణించిందేమో ఒకరిని, చూపించిందేమో మరొకరిని. <laughs>
ఏంటి వ్యాపారి, ఈమెనా స్వర్గంలోని పూలలాంటి అందమైన గుణవంతురాలైన సంస్కారం కలిగిన కుమార్తె?
కుమార్తె కాదు, కుమారుడు.
అయితే ఎవరి గురించి మాట్లాడారో ఆ కుమార్తెని పిలవండి.
మీరు కుమార్తె అనుకున్నారా? నేను సంతానం అన్నాను. తనే నా గుణవంతుడైన సంతానం కమల్రావు. తన కోసం మీరు యోగ్యురాలైన భాగస్వామిని చూస్తానని మాట ఇచ్చారు.
మాట? నేనేం మాట ఇచ్చాను? నాకు మీరెవరో కూడా తెలియదు. నేను మిమ్మల్ని ఎప్పుడూ కలవలేదు కూడా.
గురుదేవా, ఇక్కడే నిండు సభలో అందరి ముందు దానికి బదులుగా నేను నా సగం ఆస్తి ఇస్తానని మీకు మాట ఇచ్చాను. గుర్తొచ్చిందా గురుదేవా?
హా హా మాట అవును, నేనే ఇచ్చాను.
గురుదేవా, ఇప్పుడు మీరే మాకు దిక్కు.
వ్యాపారి, నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది.
మరి మాట సంగతి ఏంటి?
చూడండి వ్యాపారి, మీరు సభలోకి వచ్చినప్పుడు మీరు ఆందోళనగా ఉండడం నేను చూశాను. ఉన్నారా లేదా? అయితే నేను మీ ఆందోళన చూశాను, నాకు మీ మీద దయ కలిగింది, అందుకే నేను మీకు మాటిచ్చాను. అయితే నేను మీ కుమార్తె కోసం మాత్రమే మాటిచ్చాను. ఇచ్చానా లేదా?
అయినా కుమార్తె కోసం ఇచ్చిన వాగ్దానాన్ని కుమారుడి కోసం అని మీరు భావిస్తే నేను ఏం చేయగలను?
వ్యాపారి గారు, ముందు మాకొకటి చెప్పండి, మీ కుమారుడు ఆడవారి వస్త్రాలను ఎందుకు ధరించాడు?
అందులో కూడా నాదే తప్పు మహారాజా. నేను వ్యాపారంలో లీనమై ఉండేవాడిని. నేను లేని సమయంలో నా భార్య కుమార్తె మీద కోరికతో కుమారుడిని కుమార్తెలే పెంచడం జరిగింది. తనకి ఆడవారి వస్త్రాలు వేసేది. తనకి ఆడవారిలా తయారవ్వడం, అలంకరించుకోవడం నేర్పించింది.
అయినా ప్రకృతితో ఆటలాడినప్పుడు దాని ఫలితం ఇలానే ఉంటుంది. ఆ మహారాజా, నేనేం చెప్పదలుచుకున్నానంటే ఇతని పెంపకంలోనే లోపం ఉంది.
కాలంతో పాటు అంతా బాగుంటుందని నేను అనుకున్నాను. ఈరోజు కమల్రావు పెద్దవాడయ్యాడు. కానీ ఈ రోజుకి తను పక్కింటి వారి కుమార్తెను చూసి చూసి అటువంటి బట్టలే వేసుకుంటాడు. ఇప్పుడు నేను ఏం చేయాలో మీరే చెప్పండి. నా సమస్యకు ఏదైనా పరిష్కారం చూపండి మహారాజా.
పరిష్కారం అనేది అసలు అవసరం లేదు వ్యాపారి. కేవలం మీరు మరిచిపోవడమే అవసరం. ఈ కమల్రావు వివాహం గురించి మరిచిపోతేనే మంచిది.
మహారాజా, ఇదేం పరిష్కారం?
సమస్య ఎలా ఉంటే పరిష్కారం అలాగే ఉంటుంది. మహారాజా, పెంపకం సమయంలో ఎటువంటి విత్తనం వేస్తారో పెద్దయ్యాక వ్యక్తిత్వం అనే వృక్షం అలానే తయారవుతుంది.
రామకృష్ణ పండితులు గారు,
మహారాజా
దీనికేదైనా మరొక పరిష్కారం మీకు కనపడుతుందా?
మహారాజా నాకసలు సమస్యే కనిపించనప్పుడు పరిష్కారం ఎలా?
అంటే
మహారాజా, ఇందులో అసలు విషయం ఏమిటంటే కమల్రావు గారికి స్త్రీలలాగా వస్త్రధారణ చేసుకోవడం, అలంకరించుకోవడం, తయారవ్వడం అలవాటైపోయింది. ఇక ఇప్పుడు తన ఈ అలవాటు ఇతని కోరికగా మారడం అనేది జరిగింది.
రామకృష్ణ పండితులు గారు, తనకి ఇదే అలవాటు ఉంటే ఏ అమ్మాయి తనని వివాహం చేసుకుంటుంది?
వ్యాపారి గారు, తను మీ పక్కింట్లో ఉన్న అమ్మాయిలాగా తయారవ్వడం మొదలుపెట్టాడు అని మీరు చెప్పారు కదా.
అవును.
కమల్రావు గారు, మీరు ఈ వస్త్రాలు ఎందుకు ధరిస్తారు?
ఎందుకంటే ఆమె నాకు అందరికన్నా మంచి స్నేహితురాలు. అది మాత్రమే కాదు, ఆమె నా వస్త్రాల్ని ఎంపిక చేస్తుంది కూడా. రామకృష్ణ పండితులు గారు, నాకు ఆమె అలాగే ఆమె ఎంపిక రెండూ చాలా ఇష్టం.
అయితే దీనికి అర్థం ఏమిటంటే మీ పక్కింటి వారి కుమార్తెని మీరు ఇష్టపడుతున్నారన్నమాట.
ఆ,
అయితే ఆవిడ కూడా మిమ్మల్ని ఇష్టపడుతుందా?
అవును, నాకన్నా ఎక్కువగా.
అయితే దీన్ని బట్టి తెలిసిందేమిటంటే మీ ఇద్దరి మనసులలో ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది.
అవును, నిజం.
గురుగారు, సగం ఆస్తి ఆ రామకృష్ణ పండితుల వారికే లభించేటట్టుగా అనిపిస్తుంది. ఇక ఆ పరిష్కారం
దొరికింది, దొరికింది, పరిష్కారం దొరికింది, పరిష్కారం దొరికింది మహారాజా, పరిష్కారం దొరికింది. మీ అబ్బాయి, పక్కింటి వారి అమ్మాయి, ఇద్దరు ఒకరికొకరు మంచి జీవిత భాగస్వాములు. ఇద్దరికీ వివాహం చేసేయండి. మీరు వారికి, వారు మీకు పక్కింటి వారు అవుతారు. వియంకులైపోండి.
కానీ గురువుగారు, వారికి మాకు మధ్య చాలా అంతరాలు ఉన్నాయి.
అంటే మీ అర్థం కట్నమా?
కాదు గురుదేవా, వ్యాపారి గారు మంచి వ్యక్తులు. వారికి కట్నం లాంటి దురాచారాల మీద ఏమాత్రం నమ్మకం లేదు. వారు చెప్పేది ఆర్థిక స్థానం. వ్యాపారి గారు, మీరు సంబంధాల మధ్య వ్యాపారాన్ని తీసుకురాకండి, లేకపోతే వాటి వల్ల మీ కుమారుడి సంతోషం కోల్పోవాల్సి వస్తుంది. ఇప్పుడిక మీరే నిర్ణయం తీసుకోవాలి, మీ కుమారుడి సంతోషం మీకు కావాలా లేక వద్దా అనేది.
రామకృష్ణ పండితులు గారు, నాకు అన్నింటికన్నా నా కుమారుడి సంతోషాలే ముఖ్యం. ఇచ్చిపుచ్చుకుంటూ.
సంతృప్తి చెందారు కదా, ఇక మీ వాగ్దానాన్ని నిలబెట్టుకోండి. మీ కుమారుణ్ణి పక్కింటి అమ్మాయికి భర్తని చేయండి. ఇక మాకు మీ సగం ఆస్తిని ఇచ్చేయండి.
తప్పకుండా గురుదేవా, నేను నా మాటను నిలబెట్టుకుంటాను. మహారాజా, సమస్యకు పరిష్కారం రామకృష్ణ పండితులు గారు చూపారు. అందుకే నేను నా సగం ఆస్తి వారికి ఇచ్చి మాట నిలుపుకుంటాను. నేను ఇచ్చిపుచ్చుకునే వ్యాపారిని.
మహారాజా చూడండి, చూడండి, చూడండి మహారాజా, మీ ఎదురుగా నా విషయంలో కుట్ర జరుగుతోంది మహారాజా. చూడండి, ఇది మంచి విషయం కాదు మహారాజా.
లేదు గురుదేవా, వారు చాలా సరిగ్గా మాట్లాడారు. ఈ సమస్యకి పరిష్కారం పండితులు రామకృష్ణుల వారే చూపారు.
మహారాజా, నేనేమీ పరిష్కారం చూపలేదు. పరిష్కారం వీరి దగ్గరే ఉంది. వీరేమేమి చెప్పారో అవి నేను తిరిగి వారికి అప్పచెప్పాను. ఇందులో నా మాటలు కొన్ని కలవడం అయితే జరిగింది. అది కూడా ఎలా అంటే, కమల్రావు గారు తన భాగస్వామిని కలుస్తూ ఉండేవారు కదా, నా మాటలు కూడా అలాగే అన్నమాట. వ్యాపారి గారు, నాకు మీ ఆస్తి అవసరం లేదు, దాన్ని మీ వద్దనే ఉండనివ్వండి.
మూర్ఖుడు, చేతికందిన లక్ష్మిని వదిలేశాడు.
ధన్యవాదాలు రామకృష్ణ పండితులు గారు. ధన్యవాదాలు గురువుగారు.
మీ ధన్యవాదాలు మీ దగ్గరే ఉంచుకోండి. ఆ ఇంకా కనీసం నీ కుమారుడి సంతానానికైనా మంచి వ్యక్తిత్వాన్ని ఇవ్వండి, ఇచ్చి పుచ్చుకొని. అర్థమైందా?
అర్థమైంది.
మీరు సరిగ్గా చెప్పారు గురుదేవా. ఒక బిడ్డ పెంపకమే తన రాబోయే రేపటిని అలాగే తన భవిష్యత్తుని నిర్ధారిస్తుంది.
అవును మహారాజా.
అందరికీ ఉచిత సలహాలిచ్చే రామా, మహారాజు గారి సలహా విన్నావా? నీ సంతానం యొక్క పెంపకం ఎలా ఉండాలన్నది నువ్వు నిర్ధారించుకోవాలి.
అవును నిజమే. నాకు కలగబోయే సంతానాన్ని అమ్మా శారదా కలిసి ఏ విధంగా పెంచుతారో ఏమిటో.
నేను నా కొత్త చీరలన్నింటినీ పందానికి పెడుతున్నాను. నేను కూడా నా మొత్తం లడ్డూలు పందెం కాస్తున్నాను. శారదని ఎవరూ తేలిగ్గా తీసుకోకూడదు. నేను నా మొత్తం ఆభరణాలన్నీ పందెం కాస్తున్నాను. అసలు ఎవరి ఊహకి అందనంతా అన్నింటికన్నా మించిన ప్రమాదాన్ని గెలవడానికి నేను చిటిక వేసినట్టు ఆహ్వానించగలను. నేను నా ప్రాణం కన్నా ఎక్కువైనా నా కర్రని పందెంలో పెడుతున్నాను.
ఓరి భగవంతుడా, వీళ్ళిద్దరూ నా అనుమానాన్ని నిజం చేసి చూపిస్తున్నారేమిటి?
ఇప్పుడు పందెం కాయడానికి నా దగ్గర ఏమీ మిగలలేదు. తీసివ్వు.
ఏంటి
నీ గంటలు తీసివ్వు, వాటిని నా తరపున పందెంలో పెట్టు.
శారదా, నువ్వు నా గంటనెలా పందెంలో పెట్టగలవు?
ఇలా నువ్వు వినలేదా మహాభారతంలో యుధిష్ఠిరుడు ఏమేమి పందెంలో పెట్టాడో?
నిజం నిజం చెప్పావు నువ్వు. ఇది సరైన ఉదాహరణ. ఆ తప్పుల నుంచి నేర్చుకోవాలి గాని పునరావృతం చేయకూడదు. ఇలా చూడమ్మా, మీరిద్దరూ ఆడుతున్న దాన్ని పాచికలాట అంటారు. ఇది ఆడితే మొత్తం నాశనం అయిపోతుంది.
ఆటలోని ఆనందాన్ని పాడు చేయకండి. వెళ్ళి ఈ సలహాని దర్బార్లో చెప్పండి, మీకు అక్కడే వేతనం కూడా లభిస్తుంది. రామా, మా ఆటకి అడ్డు తగలకు, లేకపోతే నేను నిన్ను కూడా పందెంలో పెడతాను. అలా నేం కాదు, అత్తయ్య అంటున్నారు.
ఆ తెలుసు తెలుసు. ఇదిగో అమ్మా, రాబోయే నా సంతానం యొక్క భవిష్యత్తు ప్రమాదంలో పడబోయేలా ఉంది. ఏమిటి శిక్షణ, ఏమిటి పెంపకము? శివ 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 శివ.
రామా, గుర్తుపెట్టుకో, నేను నా కర్రని కేవలం పందెంలో పెట్టాను, ఇంకా దీన్ని ఓడిపోలేదు. ఒకవేళ నువ్వు మధ్యలో మాట్లాడితే ఈ కర్రని నీ మీద వాడతాను.
అమ్మా దుర్గమ్మ తల్లి, నా గంటని కాపాడు.
జై అమ్మా భవానీ, గెలుస్తుంది శారదారాణి. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, నా మీద నీ దయ చూపించు. పన్నెండుకి పది మాత్రమే తక్కువ. అత్తయ్య, మీరు ఓడిపోయారు.
బాగా జరిగింది చూసావమ్మా, అమ్మవారు కూడా ఇలాంటి ఆటలకి ఎప్పుడూ తోడుగా ఉండరు.
కానీ ఆ దుర్గమ్మ తల్లి నాకు తోడుగా ఉంది కదా. నేను అత్తయ్య కరిని అలాగే లడ్డూలు కూడా గెలిచాను. ఇది మోసం.
ఇదిగో ఆ తిన్నన్నా, తిను తిను. అమ్మా చూసావా, నా బిడ్డ ఎంత బుద్ధిమంతుడో. వీడు లడ్డూల్ని ప్రేమగా తింటున్నాడు.
దొంగ దొంగ నా లడ్డూలు దొంగలిస్తున్నాడు.
ఓయ్, నేనెప్పుడు దొంగిలించాను?
మీరేమనుకుంటున్నారు? మీరు ఒక్కొక్కటిగా నా బూందీ తినేస్తుంటే నేనేమీ తెలుసుకోలేనా? దొంగ పనులు.
చూసారా చూసారా, కన్న తండ్రినే దొంగ అంటున్నాడు. ఆగు, నీ పని చెప్తాను.
నా తండ్రి దొంగని ఎవరో బయట వాళ్ళు అనేకన్నా ముందే విషయం ముందుకు వెళ్లకుండా నేను ఈ మీ చెడ్డ అలవాటు మీకు దూరం చేస్తాను.
అమ్మా ఎక్కడున్నావమ్మా? వీడు కన్న తండ్రినే కొట్టేస్తున్నాడు. కర్ర పక్కన పెట్టరా.
ఏమైంది? ఏదైనా పీడకలొచ్చిందా?
నా భవిష్యత్తు నా కళ్ళ ముందు కదిలిందమ్మా. అది చాలా భయంకరంగా ఉందనుకో.
కంగారు పడకు. నీకు కలలొచ్చినప్పుడు చిన్నప్పుడు కూడా భయపడేవాడివి. అయితే ఇప్పుడు చెప్పు, నువ్వేం చూసావు?
ఇదిగో అమ్మా, నేనేం చూశానన్నది పక్కన పెట్టు. ముందు నాకు ఓ విషయం చెప్పు. ప్రతిదానికి నువ్వు కర్రెందుకు ఎత్తుతున్నావు? నాకు కలగబోయే సంతానం మీద ఎంత చెడు ప్రభావం పడుతుంది? అయినా మీరిద్దరి సాన్నిహిత్యమే తప్పనుకుంటా.
ఆలామా, నువ్వు నిజం చెప్పావు. వీళ్ళిద్దరి సాహచర్యం మంచిది కాదు. నువ్వు కంగారు పలుకులామా, కానీ నా సాహచర్యం చాలా మంచిది. నేను నా మిత్రుల సంతానానికి మొత్తం నేర్పిస్తాను. <laughs>
పూజ ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతమైన మనసుతో చేయాల్సి ఉంటుంది. ఈ గంట మోగించి మీరు మా నిద్రని పాడు చేయకండి. ఈ గంట నా చేతిలోనే బాగుంటుంది.
అరే,
ఇప్పుడేం చూశావు?
భవిష్యత్తు యొక్క మరో భయంకర రూపం. లేదు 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 లేదు, నేను దీన్ని ఎలాగైనా మార్చి తీరాల్సిందే. ఓ పరమేశ్వరా, నేను నా సంతానాన్ని ఈ చెడు సాహచర్యం నుంచి దూరంగా ఉంచాలి.
అంటే నువ్వు తనని మాకు దూరంగా ఉంచుతావా?
మీ ఇద్దరి నుంచి కాదు, ప్రతి చెడు అలవాటు నుంచి చెడు పనికి దూరంగా ఉంచాలనుకుంటున్నాను. చూడమ్మా శారదా, నువ్వు పాచికలాట ఆడడం మానేస్తే మంచిది. భగవంతుడి నామాన్ని స్మరిస్తూ ఉండు.
ఎందుకు? దానివల్ల ఏమవుతుంది?
దానివల్ల తన మీద మంచి ప్రభావం పడుతుంది, మంచి శిక్షణ, మంచి పెంపకం లభిస్తాయి.
కానీ తనింకా నా కడుపులోనే ఉన్నాడు, బయట ఏం జరుగుతుందో తెలియదు కదా.
అయ్యో, నీకెలా నచ్చజెప్పాలి? నీకు తెలుసా, నారదముని ప్రహ్లాదుడికి గర్భంలో ఉండగానే శ్రీమన్నారాయణుడి మహిమ వినిపించాడు. అందుకే తను పుట్టుకతోనే నారాయణుడి భక్తితో పుట్టాడు. అర్థమైందా? తనకి అన్నీ తెలుస్తాయి, అన్నీ చూడగలుగుతాడు, వినగలుగుతాడు కూడాను, అర్థం చేసుకోగలుగుతాడు కూడా. సంతానం తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఎన్నో విషయాలు నేర్చుకోగలుగుతారు. అర్థమవుతుందా శారదా?
ఏదో ఏదో జరుగుతుంది. బహుశా మీరు సరిగ్గానే చెప్తున్నారు.
అవును కదా, అవును కదా, నేనేమి ఊహించి చెప్పడం లేదు, నిజమే చెప్తున్నాను.
అంటే నేనేం వింటున్నానో అది నా సంతానం కూడా వింటుందా?
ఆ ఎందుకంటే తనకి గర్భంలోనే మంచి శిక్షణ లభించాలి కదా. అమ్మా, మన ఇంట్లో ఉండే అన్ని రకాల గ్రంథాలు, వేద పుస్తకాలు ఎక్కడున్నాయో బయటికి తీ.
నిన్నే తీసిపారేయాలి. మిగతా పాద సామాన్లతో పాటు పడి ఉంటాయి, మేడ మీదో లేక అటక మీదో.
ఆ అటక మీద. ఓరి భగవంతుడా, పండితుడి ఇంట్లో పుస్తకాలకి ఇటువంటి పరిస్థితా? నా సంతానాన్ని నువ్వే రక్షించాలి.
గోపాల బాలుడమ్మ నా చందమామ.